మధ్యప్రదేశ్లోని భోజ్శాల కమల్ మౌలా మసీదు కాంప్లెక్స్కు సంబంధించిన శాస్త్రీయ సర్వే రిపోర్టును ఆర్కియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా మధ్యప్రదేశ్ హైకోర్టుకు సమర్పించింది. తవ్వకాల్లో అనేక ప్రాచీన హిందూ దేవతా విగ్రహాలు, సంస్కృతం, ప్రాకృత భాషల్లో రాసిన శాసనాలు లభ్యమైనట్లు నివేదికలో వెల్లడైంది. మరోవైపు హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ మౌలానా కమాలుద్దీన్ వెల్ఫేర్ సొసైటీ సుప్రీంను ఆశ్రయించింది.
భోజ్ శాలా కమల్ మౌలా మసీదు కాంప్లెక్స్ లో చేసిన శాస్త్రీయ సర్వేపై 2000 పేజీల నివేదికను భారత పురావస్తు శాఖ మధ్యప్రదేశ్ హైకోర్టుకు సమర్పించింది. అక్కడ హిందువుల్ని మాత్రమే పూజలు చేసుకునేందుకు అనుమతించాలంటూ దాఖలైన వ్యాజ్యాన్ని విచారించిన హైకోర్టు మార్చి 11న సర్వే చేపట్టాలని ఏఎస్ఐని ఆదేశించింది. నివేదిక సమర్పించేందుకు 6 వారాల గడువిచ్చింది. ఈ క్రమంలో ఏఎస్ఐ సర్వే రిపోర్టును హైకోర్టుకు అందజేసింది. ఈ అంశంపై జూలై 22న విచారణ జరగనుంది. మరోవైపు ఏఎస్ఐ సర్వేకు అనుమతినిస్తూ మధ్యప్రదేశ్ హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ మౌలానా కమాలుద్దీన్ వెల్ఫేర్ సొసైటీ సుప్రీంను ఆశ్రయించింది. ఈ పిటిషన్ను విచారణకు స్వీకరిస్తున్నట్లు సుప్రీంకోర్టు పేర్కొంది. భోజశాల ప్రాంగణంలో 94 కన్నా ఎక్కువ ధ్వంసమైన దేవతా విగ్రహాలు లభ్యమైనట్లు న్యాయవాది హరిశంకర్ జైన్ తెలిపారు. అక్కడ ఒక దేవాలయం ఉండేదని ఎవరైనా చెప్పొచ్చని అన్నారు. క్రీస్తు శకం 10వ శతాబ్దం నుంచి బ్రిటిష్ కాలం వరకు చెలామణిలో ఉన్న వెండి, రాగి, ఉక్కు నాణేలు 31 దొరికినట్లు సమాచారం. సంస్కృతం, ప్రాకృత భాషల్లోని శాసనాలు లభించగా ఒకదానిలో 10వ శతాబ్దపు రాజు నరవర్మన్ గురించి ప్రస్తావించినట్లు తెలిసింది. భోజశాల కమల్ మౌలా మసీదు కాంప్లెక్స్ ను ఇటు హిందువులు అటు ముస్లింలు ఎవరికి వారే తమదని ప్రకటించుకున్నారు. హిందువులు దీన్ని సరస్వతీ మాతా మందిరంగా చెబుతుంటారు. ఈ క్రమంలో అనేక వివాదాలు చుట్టుముట్టడంతో 2003లో ప్రభుత్వం మంగళవారాల్లో హిందువులు పూజలు, శుక్రవారాలు ముస్లింలు నమాజ్ చేసుకోవాలని స్పష్టం చేసింది. 21 ఏళ్లుగా ఈ ఆదేశాలు అమల్లో ఉన్నాయి. తర్వాత హిందూ ఫ్రంట్ ఫర్ జస్టిస్ అనే సంస్థ కోర్టుకెక్కడంతో శాస్త్రీయ సర్వే చేసి నివేదిక సమర్పించాలని ఏఎస్ఐకు ఆదేశాలు అందాయి.